నంద్యాల పట్టణంలోని జిల్లా జనరల్ ఆసుపత్రి ఎదుట ఎన్జీఓస్ కాలనీ రోడ్డుకు వెళ్లే నేషనల్ ప్రధాన రహదారిలో ఎలాంటి అనుమతులు లేకుండా విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం చేపడుతున్న నిర్మాణాన్ని వెంటనే ఆపివేయాలని సిపిఎం పట్టణ కమిటీగా జిల్లా కలెక్టర్ రాజాకుమారి ఘనంగా వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు కె మమ్మద్ గౌస్, పి వెంకటలింగంలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ప్రధానమైన రహదారి మధ్యలో రోడ్డును పగలగొట్టి నిర్మాణాన్ని చేపట్టడం, అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి సిపిఎం పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, అయితే విగ్రహాలను పెట్టడాన్ని వ్యతిరేకించడం లేదని, అక్కడ పెట్టడం వలన నిత్యం వేలాది మంది ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి వస్తున్నారని, అదేవిధంగా ఎన్జీఓస్ కాలనీకి వేలాది మంది విద్యార్థులు రోజువారీగా రాకపోకలు జరుగుతున్నాయని, ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయడం వలన స్కూల్ బస్సులకు, ఆటోలకు తీవ్ర అంతరాయం ఏర్పడి ట్రాఫిక్ కూడా భారీగా నిలిచిపోయే అవకాశం ఉందని, అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయక ముందుకే నేషనల్ హైవే అధికారులు వెంటనే చర్యలు తీసుకొని నిర్మాణాన్ని ఆపివేసి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని కోరారు.
జనరల్ ఆసుపత్రి ఎదుట ఎన్జిఓస్ కాలనీకి వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రహదారిలో ఈరోజు విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికార దాహంతో ఎవరు కూడా మమ్మల్ని ఆపలేరు అనేటువంటి రీతిలో నిర్మాణాన్ని చేపడుతున్నా కూడా అధికారులు ఏమాత్రం మాకు సంబంధం లేదు, మేము వెళ్తే మా పైన కూడా దాడి చేసే అవకాశం ఉంది, మమ్మల్ని కూడా ఇబ్బందులకు గురి చేశారటువంటి భయంతో అక్కడ ఆ చుట్టుపక్కలకు వెళ్ళడం లేదు. ఈరోజు సిపిఎం పార్టీగా సిఐటి కమిటీగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆమె వెంటనే మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన తీసుకెళ్తే చైర్మన్ గారు, ఆర్డీఓ గారు వాళ్ళని దృష్టికి తీసుకెళ్ళండి అంటున్నారు. ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు తప్ప ఈ సమస్యను ఏ విధంగా సాల్వ్ చేయాలి. ఈరోజు అక్కడ విగ్రహం పెట్టడం ద్వారా ప్రజలకు, విద్యార్థులకు చాలా ఇబ్బందికరమైనటువంటి అవకాశం ఉంది. గతంలో కూడా చాలాసార్లు అక్కడ యాక్సిడెంట్లు జరిగి కూడా చనిపోవడం జరిగింది. అయినా మాకేం సంబంధం లేదు, మేము పట్టించుకోము, వాళ్ళ మీదకి వీళ్ళు, వీళ్ళ మీదకి వాళ్ళు చెప్పుకుంటూ వెళ్ళడం వలన అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఆ విగ్రహాన్ని మేము తొలగిస్తాము, చూస్తాము, చేస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి అధికారులు కూడా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి నాయకునికి అగౌరవపరిచినట్టుగా ఉంటుంది. మిగిలినటువంటి వాళ్ళు చాలా ప్రెస్టేజ్గా పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటికీ గొడవలకు తావివ్వకుండా వెంటనే నిర్మాణాన్ని ఆపివేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుతున్నాము. ఈరోజు నంద్యాల పట్టణంలో ఎక్కడ చూసినా కూడా ట్రాఫిక్ అంతరాయం జరుగుతుందని చెప్పేసి చిన్న చిన్న దుకాణాలు పెట్టుకున్నటువంటి వాళ్ళను, చిన్న చిన్న బండ్లు పెట్టుకున్నటువంటి వాళ్ళను విపరీతమైనటువంటి రీతిలో దాడి చేసి వాళ్ళను ఎక్కడికెక్కడ మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు అందరూ కలిసి కూడా పడగొట్టడము, లేకపోతే ఎత్తుకెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. ఇటువంటి ఇబ్బందులు కలుగుతుంది ప్రజలకు అనేటువంటి వాళ్ళు చెప్తుంటే ఎవరు కూడా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేనటువంటి రీతిలో ఈరోజు వాళ్ళు చెప్పడం అంటే ప్రజలను విస్మరించడమే. కాబట్టి ప్రజలను విస్మరించేటువంటి రీతిలో చేస్తున్నటువంటి వాళ్ళు అధికారులు ఇప్పటికైనా అని చర్యలు తీసుకోవాలా. సుప్రీంకోర్టు తీర్పు ఉంది, సుప్రీంకోర్టు తీర్పు ఉంది, రోడ్డు పైన విగ్రహాలను ఏర్పాటు చేయకూడదు, ఎవరు అట్లా తీసుకున్నా కూడా వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ విధంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడంలో అధికార యంత్రాంగం కూడా ఘోరంగా విఫలమవుతుంది. ముఖ్యంగా నంద్యాల జిల్లాలో నంద్యాలలో మంత్రి గారు హయాంలో కూడా ఇటువంటి జరుగుతున్నాయంటే మంత్రి గారు కూడా ఏమాత్రం చూసి చూడనట్లు వివరించడం అంటే ప్రజలకు ఏమైపోతే నాకేమి అని చోద్యం చూస్తున్నటువంటిది అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ మంత్రి గారు కలగజేసుకొని ఖచ్చితంగా ఆ నిర్మాణాన్ని ఆపివేయించి ప్రజలకు ఎలాంటి అసౌకర్యాన్ని కలగకుండా చూడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు నిర్మాణం చేపడుతున్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ను వెంటనే కాంట్రాక్టర్ రద్దు చేయాలని చెప్పేసి ఇటువంటి వాటిని ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసేటువంటి వాళ్ళను ప్రోత్సహించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు నంద్యాల జనరల్ హాస్పిటల్ దగ్గర ఎన్జిఓ కాలనీకి పోయే రోడ్లో ఈరోజు ఒక విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి అక్కడ 3 రోజుల నుంచి రాత్రింపగళ్ళు పనిచేస్తున్నారు. మరి నిజంగా ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఎక్కడ కూడా రోడ్ల మీద విగ్రహాలు పెట్టకూడదని చెప్పేసి జడ్జిమెంట్ ఉంది. అయినా దాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు ప్రజలకు ఇబ్బంది వచ్చే పరిస్థితుల్లో ఈరోజు అక్కడ విగ్రహం ఏర్పాటు చేయడానికి మేము సిఐటియుగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే వేల మంది పిల్లలు స్కూళ్ళకు పోయే పరిస్థితి ఆడ, అదేవిధంగా హాస్పిటళ్ళు ఇంకా చాలా ఫ్యామిలీసు పొద్దున సాయంత్రం హెవీ ట్రాఫిక్ ఉండేటువంటి రోడ్డు మధ్యలో విగ్రహం పెట్టేది కరెక్ట్ కాదని చెప్పేసి మేము వ్యతిరేకిస్తాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు స్పందనలో కలెక్టర్ గారికి దృష్టికి తీసుకొస్తే కలెక్టర్ గారు కమిషనర్ గారి మీద చెప్పినారు, కమిషనర్ గారు ఆర్డీఓ గారి మీద చెప్తా ఉన్నారు. ఆర్డీఓ గారు ఎన్హెచ్ రోడ్ అది వాళ్ళకే సంబంధం, మాకేం సంబంధం లేని చెప్పేసి ఈరోజు అధికారులందరూ కూడా తప్పించుకుంటున్నారు తప్ప బాధ్యతగా దాన్ని ఆపుదామనే ప్రయత్నం ఏ ఒక్క అధికారి కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డీఓ వరకు ఎవరు చేయకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఒకసారి విగ్రహం పెట్టిన తర్వాత తొలగించడం అంటే అది అగౌరవపరిచినట్టు అవుతుంది ఏ విగ్రహమైనా సరే. అందుకే దాన్ని జాగ్రత్త తీసుకొని ఎదురుగానో పక్కనో ప్రజలకు ఇబ్బంది లేకుండా పెడితే మేము కూడా ఎవరు వ్యతిరేకించే పరిస్థితి ఉండదు. అట్లా కాకుండా ప్రజలందరికీ ఇబ్బంది అని చెప్తున్నప్పటికీ కూడా అధికారులు స్పందన అనేదే లేకపోవడం చాలా దుర్మార్గం. కాబట్టి దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. వెంటనే పోలీస్ వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చినామని చెప్తున్నారు. ఏదన్నా ఒక దొంగనో ఇంకొకటో పనిచేస్తే పోలీసు వాళ్ళు వచ్చి ఎంబడే అరెస్టులు చేసి తీసుకుపోయి లోపల పెడతారు. మాలాంటి వాళ్ళు ఏదన్నా ధర్నా చేస్తున్నామంటే లోపల పడేస్తారు. ఈరోజు పబ్లిక్గా ప్రజలకు ఇబ్బంది కలిగించే ప్లేస్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్కు వ్యతిరేకంగా ఈరోజు అక్కడ విగ్రహం పెడుతుంటే కూడా పోలీస్ అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం అంటే ఈరోజు గవర్నమెంట్ చేతగానితనం అని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు వెంటనే ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి కాకుండా ప్రజలకు అసౌకర్యం లేకుండా ప్రజలకు ఇబ్బంది లేని పరిస్థితిలో పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.